శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ.
హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఇంకా కూరగాయలు చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? నేనైతే ఇంకా ఈ కార్తీక మాసంలో అయితే ఆకాశ దీపం అయితే పెట్టుకున్నామండి గుడిలోని. ఇంకా మనకు అక్కడ డైలీ రాస్తారు. ఒక నాకైతే పౌర్ణమి వెళ్ళాకైతే చేయించుకున్నాను, ఖాళీ లేక. ఎందుకంటే ఇంట్లో స్వామిలు ఉన్నారు కదండి, దానివల్ల అయితే నేను పౌర్ణమికి అయిన తర్వాత అయితే చేయించుకున్నాను. ఇద్దరిని ఇద్దరిని అయితే కూర్చోబెట్టి చేస్తారండి. ఇంకా పంతులు గారికి అయితే మనం స్వయం పాకం ఇస్తే కొంచెం కొంచెం కాకుండా ఎక్కువ వేస్తే మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ తినేలాగా అయితే ఇవ్వాలంట. అప్పటి నుంచి అయితే ఒక 2-3 ఇయర్స్ నుంచి అయితే నేను ఇలాగే ఇస్తున్నాను. హాఫ్ కేజీ కానీ ఇలాగా ఎక్కువగా కూరగాయలు, ఇంకా 1 కేజీ సాల్ట్, 1 కేజీ ఆయిల్, ఇంకా ఇద్దరికి భార్యాభర్తలు ఇద్దరికి బట్టలు, పెళ్ళైన పంతులు గారికి అయితే ఇలాగే అన్నీ కూడానండి కేజీలు. ఇంకా పప్పులు కూడా ఎక్కువగానే చింతపండు, ఎండుమిర్చి, ఆవాలు, నూనె ఆవాలు అయితే తీసుకోరంట, కానీ ఇలా స్వయంపాకంగా అన్ని వాటితో కలిపిస్తే తీసుకుంటారంటండి. ఇంకా దీంతో పాటు నేను వెండి ప్రమిద ఒక బంగారపు వత్తు కూడా ఇచ్చానండి. ఇంకా ఇవన్నీ అలాగే కూడా కంపల్సరీ ఉసిరికాయలు కూడా ఇవ్వాలి. ఉసిరికాయలు ఇంకా తాంబూలం పెట్టేసి ఆ రోజైతే స్వయంపాకం ఇద్దాం అనుకున్నా. అయితే ఎప్పుడు నేను పౌర్ణమికి ఇస్తాను, ఇంకా పౌర్ణమికి నాకు అవ్వలేదు కాబట్టి ఇంకా నేను పెట్టుకుంటున్నాను కదండి. ఇలా దీపం, ఆకాశ దీపం పెట్టుకునే రోజునైతే ఇవి ఇచ్చేసాను. ఇంకా ముందుగా అయితే నేను ముందు రోజు నైటే బియ్యం నానబెట్టుకున్నాను అండి. చరడి వడపప్పు పట్టుకెళ్ళాలి. ఇంకా దీంట్లోకి ఎండు కొబ్బరి కట్ చేసుకుంటున్నాను. ఇలా నానిన బియ్యాన్ని అయితే ఇంకా ఎక్కువసేపు అయితే ఆరబెట్టకూడదు, కొంచెం తడిగా ఉన్నప్పుడే చేసుకుని ఎక్కువ ఉన్నాయి కదని చెప్పి మిల్లుకి ఇచ్చేసాను. కొంచెం కొబ్బరి ఇలాగా పొడి చేసుకున్నాను, కొంచెం కొబ్బరి కొంచెం కట్ చేసుకున్నాను. బెల్లాన్ని కూడా ఇలాగా పౌడర్లా చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. పిండి ఆడించుకోవచ్చుకునేలాగా, అంటే తడి బియ్యం ఆడే మిల్లులు ఉంటాయి, వాటిలో ఆడించుకోవాలి. ఇంకా ఇలా కట్ చేసుకున్న కొబ్బరిని అయితే నేతిలో వేయించేసుకున్నా. చూసారుగా, తడి బియ్యం ఇలా అయితే ఉండాలి. మనం చేతితో ఇలా ప్రెస్ చేస్తే ఇలా ముద్దలా అవ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొబ్బరి వేసుకున్నానండి బెల్లంలోని. ఒకసారి కలిపేసిన తర్వాత బియ్యాన్ని కూడా, బియ్యం పిండిని కూడా వేసేయాలి. తడిపిండి బియ్యాన్ని కూడా వేసేసి ఇంకా ముద్ద అయ్యేలా కలపాలి. ఎందుకంటే మనకి ఈ కొబ్బరిలో కూడా కొంచెం తడిదనం ఉంటుంది కదా. ఇంక ఇలా వేసి ఒకసారి కలిపితే మనకు ముద్దలా అవుతుంది. వాటర్ అయితే పడదండి, ఆ కొబ్బరిలో ఉన్న తడికే సరిపోతుంది మనకి. ఇంక ఇందులో కొంచెం నెయ్యి, అలాగే లాస్ట్లో వేయించుకున్నాను కదా కొబ్బరి ముక్కలు నేతిలోని, వాటితో సహా ఇవి వేసేసుకున్నాను ఈ నేతిని.
ఇలా వేసుకున్న తర్వాత నేను కేసరి కూడా చేశాను, రవ్వ కేసరి కూడా చేసుకొని గుడికి అయితే వెళ్ళిపోయాం 5:30కి అలాగా. కానీ 6కి అలా స్టార్ట్ చేశారు, 8 అలా అయిపోయిందండి. ఇక్కడ ఈ లోపు మనం ముందుగానే దీపాలు పెట్టేసుకోవచ్చు. నవగ్రహాలు, వినాయకుడు, మేధ దక్షిణామూర్తి, ఆంజనేయ స్వామి ఇంకా అందరూ ఉంటారు. చూసారుగా, ఇక్కడే మన ఆకాశ దీపం పెట్టేది ధ్వజస్తంభం. ఇలా గుళ్ళో అయితే కూర్చోబెట్టి పూజ చేయించారండి. ఈ పక్కన కాశీ అన్నపూర్ణాదేవి, కాశీ విశ్వేశ్వరుడు, కాశీ అన్నపూర్ణాదేవి. ఇంకా పక్కనైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు, వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారండి. చూసారుగా, ఇలా స్టార్టింగ్ ఎంట్రన్స్ అండి టెంపుల్ అయితే. ఈ సైడు ఈ సైడు టెంపుల్స్ ఉంటే చిన్నగా నవగ్రహాలు, మేధ దక్షిణామూర్తి. ఈ సైడ్ అయితే లెఫ్ట్ సైడ్ అయితే మనకి ఆంజనేయ స్వామి, వినాయకుడు ఉంటారు. ఇంకా గుడి లోపల కూర్చోబెట్టి పూజ అయితే స్టార్ట్ చేశారు. మనం ఒక 2 కొబ్బరికాయలు పట్టుకెళ్ళాలి, మనకు తోచిన విధంగా ప్రసాదాలు పట్టుకెళ్ళచ్చండి. కానీ అన్నంతో చేసినవి కాకుండా నేనైతే ఇంకా రవ్వ కేసరి అయితే చేశాను కదా, లోపలికైతే తీసుకున్నారు రవ్వ కేసరి. చలిడి వడపప్పు ఇక్కడే ప్రసాదాలు పెట్టి అవి భక్తులకు పంచుతారు. వినాయకుడి పూజ అయిన తర్వాత మనకి దీపం దగ్గర పూజ అయితే చేయించుతారండి. మనం కొబ్బరికాయలు పువ్వులు పట్టుకెళ్ళాలి. చూసారుగా, 2 కిందని చెప్పాను కదా, ఇలాగా ఆ సైడు ఈ సైడు కూడా దీపాలు పెట్టి ఇంకో జోడ ఆ సైడ్ కూర్చుంటారు. ఇంకా పూజ అయితే జరిగిపోయింది. ఇంక మధ్య మధ్యలో మంత్రాలు కూడా మీకు వినిపిస్తాయి, ఇక వినండి.
ధాన్యాప ప్రాణాప పశవాప నమాప మృతమాప సమ్రాడాప విరాడాప స్వరాడాప చందా గుష్యాప జ్యోతి గుష్యాప యజో గుష్యాప సత్యమాప సర్వాదేవత ఆపో బోద్భస్వరాపం తీసి నీటిలో ఉన్న పువ్వులు పట్టుకుని ఓం శ్రీ అని రాసి 3 సార్లు నీళ్ళు తిప్పండి. నీటిలో తిప్పండి. ఓం శ్రీ అని రాయండి. గంగే చ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేర్యో జలేస్మి సన్నిధం కురు ఆయాంతు మమ దురిత క్షయకారక కలశోదకిన పూజా ద్రవ్యా సంప్రోక్ష. పువ్వుతో నీళ్ళు తీసి మొత్తం ఆ ద్రవ్యాల మీద చల్లండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం ఆత్మాన సంప్రోక్ష. వినాయకుడి మీద మీ మీద చల్లుకోండి. ఆత్మాన సంప్రోక్ష. ఓం మీ మీద చల్లుకోండి. రెండు అక్షంతర పుష్పం చేతితో పట్టుకున్నాము. అక్షంతలు రెండు అక్షంతలు ఒక చిన్న పుష్పం పట్టుకోండి. ఓం అక్షంతే పురస్మా చక్షు పునఃప్రాణమిహనో దేహి భోగం జోపస్యేమ సూర్యమచ్చరంత వనమతేమలయాన స్వస్తి సాంగం సాయం స్వాగం సశక్తి పత్ని పరివార సమేతం హరిద్రాదిబింబే గణపతి మావాహయామి స్థాపయామి పూజయామి. ఓం గం గణపతే నమః అనుకుంటూ వేసాను. ఓం గణానాన్త్వా గణపతి మవామహే కవిం కవీనా ఉపమస్త్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం గణపత్యమ ఆవాహయామి స్థాపయామి పూజయామి ధ్యాయామి.
వేయండి. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్న. మీ ఇద్దరు చేయండి. సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. హరిద్రాదిర్మి గణపతి మావాహయామి స్థమధ్యాయామి పాదయో పాద్యం సమర్పయామి. పువ్వుతో నీళ్ళు చల్లండి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. 3 సార్లు పూతో నీళ్ళు చల్లండి. ముఖే ఆచమని సమర్పయామి. ఓం ఆపోహిష్టామయో భవస్థానమూర్జే దదాతన మహేరణా చక్షసే యోవస్యవత మోరస తస్య భాజగతే హనః ఉషితి రుమాద్రః తస్మారంగమాపో చక్షయ యజన్మద ఆపో జనేధాచన శుద్ధోదక స్నాపయామి. వస్త్రార్థే పుష్పం సమర్పయామి. పుష్పాక్షతాం సమర్పయామి. వస్త్రం అభివస్త్ర శోషణాన్ని నిమిషాం సుదుగా పూయమానః.
చూసారుగా పూజ అయితే ఇలాగైతే చేస్తున్నారు. ఇంకా ఈ వినాయకుడి పూజ అయిన తర్వాత నైవేద్యం అన్నీ చూపించిన తర్వాత దీపానికి కూడా పూజ ఉంటుందండి. చాలా బాగా చేస్తారు ఈ పంతులు గారు. మాకు ఇక్కడ కూరంపాలన మాతృశ్రీ నగర్లో ఉందండి శివాలయం అయితే. ఇంకా కాశీ విశ్వేశ్వరుడు అలాగే అన్నపూర్ణాదేవి పక్కన అయితే మనకి సుబ్రహ్మణ్య స్వామి ఉంటారండి. వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు. చాలా పెద్ద టెంపుల్ అండి. ఇంకా కార్తీక మాసంలో 5 o'clock వెళ్తే మనకి ఇంటికి వచ్చినప్పటికి 7:30 8 అయిపోతుంది. అంటే ఎంత బాగా చేస్తున్నారో పూజ మీకే తెలుస్తుంది కదా. ఈ శివాలయంలో పంతులు గారు వేణు గారండి, చాలా బాగా చేస్తారు. ఇంకా ప్రతి సంవత్సరం కూడా నెల రోజులు కూడా చాలా పూజలు అయితే జరుగుతాయి ప్రతిరోజు కూడాని. రుద్రాభిషేకం ఇంకా అన్నీ కూడానండి. ఇంకా ప్రతి నెల మహాశివరాత్రికి వస్తుంది కదండి, నందీశ్వరుడికి శివుడికి ఏకకాల రుద్రాభిషేకం అవి కూడా చాలా బాగా జరుగుతాయి. ఇంకా వినాయకుడికి అయితే ఇలాగ ధూపం దీపం అన్నీ చూపించేసి నైవేద్యం అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా దీపానికి అయితే పూజ అయితే చేస్తారు. ఇంకా ఈ పూజ అయితే 3 అవర్స్ పైన పెట్టేస్తుందండి, చాలా బాగా చేస్తారు. ఇంకా నాకు ఏంటంటే 8:30 అలా వెళ్ళానండి ఇంటికైతేని. మేము వెళ్ళినప్పటికి 8:30 పైన పెట్టేసిన టైం అయితే. ఇంకా చాలా బాగా అయితే పూజ అయితే జరిగింది.
ఆచంపయామి. చుట్టూ తిప్పి నీళ్ళు చొక్క ప్లేట్లో పెట్టండి. తాంబూలం సమర్పయామి. భోగే బలచకపూరే నాగమల్లి తాంబూలం చేయి వేసి తీసేయండి. కర్పూర నీరాజనం దర్శయామి. ఓం హిరణ్యపాత్రమదో పూర్ణం దధాతి మదవ్యో సానేతి ఏకదా బ్రహ్మణ భవతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి నిర్విఘ్నకర్తాః అంశగణితా బ్రహ్మ మహాగణితా బ్రహ్మ నీరాజనం దర్శయామి. జై బోలో గణేష్ మహారాజ్ కీ
ఇంకా వినాయకుడికి అయితే కర్పూర నీరాజనం కూడా అయిపోయింది. ఇంకా ఇలా చేసుకున్న తర్వాత మనం దీప పూజ కూడా చేసిన తర్వాత ఆకాశ దీపం వెలిగించిన తర్వాత లాస్ట్లో అయితే మనకి ఇంకా స్వామివారు మన శివయ్య ముందున ఒక కొంచెం ప్లేస్ ఉంటుందండి. అక్కడికి సాధారణంగా ఎవరు రారు. ఆ పూజ అయిన తర్వాత అంటే గర్భగుడి కాకుండా ముందున ఒక ప్లేస్ ఉంటుంది కదా, అక్కడికైతే తీసుకువెళ్ళారు. ఇంకా అక్కడికి వెళ్ళగానే ఫస్ట్ టైం కదా అడుగు పెట్టడం అయితే ఇంకా ఒళ్ళంతా జలధరించిందండి స్వామి శివయ్య అని అలా దగ్గర నుంచి చూడగానే. ఇంకా చాలా మంచిగా జరిగింది పూజ అయితే మాకు.
ప్రతి సంవత్సరము చేయించుకుంటాను. ఇంకా పౌర్ణమి రోజునే మనం అన్నీ కూడా వస్త్రదానం అని ఏదైనా పంతులు గారు దానం ఇచ్చేసిన తర్వాత ఆకాశ దీపం కూడా ముందుగానే చేయించేసుకుంటామండి. కానీ ఈ ఇయర్ అయితే కొంచెం ఆకాశ దీపం నేను పౌర్ణమి వెళ్ళిన తర్వాత అయితే ఇలా చేయించుకున్నాను. ఇంకా మనకి ప్రసాదం కింద అక్షంతలు పువ్వులు వేస్తారు. ఇలా పూజ అయిన తర్వాత ఇప్పుడైతే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తారండి. ఆకాశ దీపానికి అయితే పూజ అయితే స్టార్ట్ చేస్తారు. అన్నీ కూడా వాళ్ళే ఇస్తారండి. మనం పట్టుకెళ్తే 2 కొబ్బరికాయలు, కొంచెం పువ్వులు, కొంచెం అరటిపళ్ళు, ఇంకా ప్రసాదం అయితే మన ఇష్టం అండి. చరడి వడపప్పు చేసుకుంటే చేసుకుని వెళ్ళొచ్చు. ఇంకా దాంతోపాటు నేను రవ కేసరి చేశాను. అది కూడా శివయ్య ముందుకైతే వెళ్ళింది కదా, ఆయన గర్భగుడిలోకి అయితే వెళ్ళి ఇంకా నివేదన చూపించారు. అది కూడా నాకు చాలా సంతోషం అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే చూసారు కదా, ఈ దీపం దగ్గర ఇలాగ ముందుగానే పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టి ఉంచుతారు. ఇందులోని నెయ్యి వేసుకుంటామండి. ఇలా నెయ్యి వేస్తారు. ఇది కూడా వాళ్ళే ఇస్తారు. ఒత్తు వేసిన తర్వాత ఇలా రెడీగా ఉంచుకున్న తర్వాత ఇంకా దీపాన్ని అయితే ఇలా వెలిగిస్తారు. చూసారా, రెండు పక్కల 2 దీపాలండి. ఈ 2 దీపాలను కూడా ఇలా వెలిగించమంటారు. ఏదైనా మా వారి చేత చేయించమని, అంటే భర్త చేస్తే ఇంటికి పెద్ద చేస్తే మంచిదంటారు కదా, ఆయన అయితే చేస్తారు, వెలిగించారు దీపాన్ని. ఇంకా నైవేద్యం కూడా కొబ్బరికాయ పూజ అంతా చేసిన తర్వాత పువ్వులు, పసుపు కుంకాలు అన్నీ చేస్తారండి. లోపల అక్షంతలు వేయమంటారు, బయట అయితే చిల్లర వేస్తారు. ఇలా వేయించిన తర్వాత నైవేద్యం కూడా కొబ్బరికాయ అరటిపళ్ళు చూపించిన తర్వాత ఇలా క్లోజ్ చేసి మన చేతుల మీదుగా ఇద్దరు దంపతుల్ని పట్టుకుని వెళ్ళి శివయ్యకి అన్నీ చూపించిన తర్వాత ఇలాగ హోల్డ్ చేసిన దానికి తర్వాత మన చేతి తాడు కూడా ఇలా నెమ్మదిగా లాగించుతారు. పైకి వెళ్తుంది ఆకాశం దగ్గర కనిపిస్తున్నట్టు నక్షత్ర రూపంలోని రెండు సైడు ఎవరు వెలిగించిన దీపాన్ని వాళ్ళు అక్కడ పెట్టేసి హోల్డ్ చేసిన తర్వాత నెమ్మదిగా ఈ తాడుతోటి ఇలాగ పైకి తీసుకువెళ్తారు. ధ్వజస్తంభానికి చివరి వరకు పెట్టిన తర్వాత ఇక్కడ పక్కన ఒక కర్రకైతే తాడుని ఇంకా కట్టేస్తారండి. చాలా బాగా జరిగింది. ఇంక ఇలా అయిన తర్వాత 3 సార్లు ధ్వజస్తంభానికి చుట్టూరు ఇలా మనం ఆకాశ దీపం వెలిగించాం కదా, ఇక్కడ ఇక్కడ చుట్టూరు కూడా ప్రదక్షిణ అయితే చేయించుతారు 3 సార్లు. తర్వాత ఆకాశంలో చుక్కని చూసుకుని దర్శనం చేసుకోమంటారు. ఇలా అయిన తర్వాత ఇంకా పూజ అయితే లోపల కూడా చేస్తారండి. ఈ లోపలే తీర్థప్రసాదాలు అన్నీ కూడా మనకి ఇస్తారు. ఇంకా లోపలికైతే వెళ్ళామని చూసారు. ఇక్కడ ఉత్సవ విగ్రహాలు, ఇంకా శివయ్య పక్కన కనిపిస్తున్నారు కదా, ఆయనకైతే ఇంక నైవేద్యాలన్నీ చూపించి ఇంకా లాస్ట్లో డమరకం వేసిన తర్వాత కర్పూర హారతి కూడా ఇస్తారండి. ఇంకా మనకి ఇంకా లోపలికి వెళ్ళటమే భాగ్యము. చాలా బాగా చేశారు పూజ అయితేనే.
ఇక్కడ కూడా మీరు ఈ మంత్రాలు అయితే వినండి.
విశ్వాభూతాత్రిపాదస్య వృతంధి త్రిపాదోర్ధపురుషः పాదోऽస్యేహాభవాత్మనः తతో విశ్వం చక్రామతో శాసనాన్ని అధి తస్మాద్విరాడజాయత విరాజో అధిపురుషः సజాతో చరిచిత పురుషः అభిషా దేవా యజ్ఞమగంత అసంతోష్యాసేధాత్మకం గ్రేష్మే సురసరస్వై సప్తాస్యాసన్ ప్రతిహానంద సర్వప్రదాः దేవాయ యజ్ఞం నిర్మాణः అబద్ధం వృషం వశం యజ్ఞం వశం ప్రోక్షంతో వృషం జాతమగ్రజ తేన దేవాయ సాధ్యాయ తస్మాత్ యజ్ఞ సమాహుతః తతః సామాజిక సందానం సువిఘ్న.
ఇలా లోపల పూజ చేసిన తర్వాత మనకి తీర్థప్రసాదాలు ఇచ్చేస్తారండి, శటకోపం పెడతారు. ఇంక ఈ పూజ అయిన అనంతరం స్వయం పాకదానం అన్నీ కూడా పంతులు గారికి అయితే ఇచ్చాను. ఇంకా అదైతే వీడియో తీయలేదండి. సాలగ్రామదానం అన్నీ కూడా తీసుకుంటారు. ఇలా పూజ అయితే మాది ఇంకా ఆకాశ దీపం అయితే పెట్టుకున్నామండి. ఏకాదశి రోజున పెట్టాను. పౌర్ణమి వెళ్ళిన తర్వాత ఏకాదశి వచ్చింది కదా, ఆ ఏకాదశికి అయితే నేను ఇలా ఆ పూజ అయితే చేయించుకున్నాను. చూసారుగా, నా వీడియోకి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.